Sri Guru DevaDatta. ఈరోజు మనం జ్ఞానదేవ్, వీరిని జ్ఞానేశ్వర్ మహారాజ్ అని కూడా అంటారు. ఈ మహాత్ముని గురించి ఇప్పుడు మనం పరిచయం చేసుకుందాం. అసమాన యోగేంద్రులు, అద్భుతామృత కరుణాహృదయులు అయిన షిరిడి సాయిబాబా ఎంతోమంది చేత చదివించిన పుస్తకాలలో జ్ఞానేశ్వరి ముఖ్యమైనది. అది భగవద్గీతకు మరాఠీ అనువాదం. దానిని వ్రాసింది జ్ఞానదేవ్. సంత్ జ్ఞానేశ్వర్ మహాజ్ఞాని, యోగి, సార్థక నామధేయుడు కూడా, మహర్షితుల్యుడు, మహాకవి. వీరు పదమూడవ శతాబ్దంలో జీవించారు. యోగుల జన్మ రహస్యాలు చిత్రంగా ఉంటాయి. దానికి జ్ఞానేశ్వర్ జన్మయే ఉదాహరణ. జ్ఞానదేవ్ కథతో అతని ఇద్దరు సోదరులైన నివర్తిదేవ్, సోపాన్ దేవ్, సోదరి ముక్తాబాయిల చరిత్ర కూడా ముడిపడి ఉంది. వారందరి కథ కలిస్తేనే జ్ఞానదేవ్ కథ. అందరూ జ్ఞాన మార్గంలోనూ భక్తి మార్గంలోనూ పయనించి ధన్యులైన యోగులే. సన్యాసికి పుట్టిన సంతానం అని అక్కడ వారందరూ అంటూ ఉంటారు. జ్ఞానేశ్వర్ తండ్రి విఠల్ పంత్ మహారాష్ట్రలోని ఆపేగావ్ అనే కుగ్రామంలో వీరి పూర్వీకులు కర్ణీకం చేసేవారు. విఠల్ పంత్ బాల్యం నుంచే విరాగిగా, విఠల భక్తుడిగా ఉండేవాడు. సంస్కృతంలో దిట్ట, వేద శాస్త్రాలను చదివాడు. సకల విద్యా పారంగతుడయ్యాడు. ఆత్మజ్ఞానం కోసం తపించాడు. తల్లిదండ్రుల అనుమతి తీసుకొని విరివిరిగా తీర్థయాత్రలు చేశారు. ఎవరు? జ్ఞానేశ్వర్ గారి తండ్రి అయినటువంటి విఠల్ పంత్ గారు. ఆ క్రమంలో విఠల్ పంత్ ద్వారకా క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ చక్రతీర్థంలో స్నానం చేసి శ్రీకృష్ణుణ్ణి పూజించి ధ్యానంలో ఉండగా అక్కడ సిద్ధోపంత్ అనే బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయనకే శ్రీధర పంత్ అనే పేరు కూడా ఉంది. పూనాకు ఇరవై కిలోమీటర్ల దూరాన ఉన్న అలందికి చెందినవాడు. ఆయన రోజూ సిద్ధేశ్వరుణ్ణి దర్శించి అక్కడ ఆ క్షేత్రంలో కనిపించిన అతిథులకు భోజనం పెట్టి తరువాత తాను తినేవాడు. ఎవరు? ఈ సిద్ధేశ్వర్ మహారాజ్. ఆ రోజు అతనికి కేవలం బ్రహ్మచారి అయిన విఠల్ పంత్ మాత్రమే అతిథిగా అక్కడ కనిపించాడు. విఠల్ పంత్ను వివరాలు అడిగాక ఆయనకు ఆశ్చర్యం వేసింది. తాను అతని కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. ఎందుకు అంటే శ్రీధర్ పంత్కి ఒక కూతురు ఉండేది. ఆమె పేరు రుక్మాబాయి. తన కూతురు రుక్మాబాయిని విఠల్ పంత్కు ఇమ్మని విఠలుడే అతనికి స్వప్నంలో చెప్పడం వల్ల అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఇన్నాళ్ళు. పెద్దల అనుమతితో విఠల్ పంత్ రుక్మాబాయిని పెళ్లాడాడు. అయితే పెళ్లి అయిన తర్వాత అతనికి సన్యాసం తీసుకోవాలి అనిపించింది. భార్యకు మామగారికి విఠల్ పంత్ సన్యాసం తీసుకోవడం ఇష్టం లేదు. అయినా విఠల్ పంత్ ఒక రాత్రి భార్య చెవిలో కాశీకి వెళ్ళి సన్యాసం తీసుకుంటానని చెప్పి కాశీకి వెళ్ళాడు. అక్కడ శ్రీపాదయతి, వీరిని రామానంద స్వామి అని కూడా అంటారు.
ఈ శ్రీపాదయతి దగ్గర సన్యాసం తీసుకున్నాడు. ఆ విధంగా భర్త కాశీకి వెళ్ళి సన్యాసం తీసుకోగా తానేం చేయాలో దిక్కుతోచిన రుక్మాబాయి భగవంతుణ్ణి ప్రార్థించింది. అదే సమయంలో అలందికి అనుకోకుండా రామేశ్వర యాత్ర చేస్తున్న శ్రీపాదయతి వచ్చారు. ఆయన రుక్మాబాయిని దీర్ఘ సుమంగలిగా ఉంటావు, ఎనిమిది మంది సంతానాన్ని కంటావు అని దీవించారు. అప్పుడు రుక్మాబాయి అసలు విషయం చెప్పింది. దాంతో గురువుగారు విఠల్ పంతును తిరిగి గృహస్థాశ్రమం తీసుకోమని అన్నారు. ఆయన ఆజ్ఞను పాలించి అతను మళ్ళీ గృహస్థుడయ్యాడు. అయితే విఠల్ పంతును అక్కడున్నటువంటి ఆ బ్రాహ్మణ్యం అంతా కూడా నిరసించింది. కాలక్రమంలో విఠల్ పంత్ రుక్మాబాయిలకు క్రీస్తు శకం పన్నెండు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో నివృత్తి, పన్నెండు వందల డెబ్బై ఐదులో జ్ఞానదేవ్, పన్నెండు వందల డెబ్బై ఏడులో సోపాన్, పన్నెండు వందల డెబ్బై తొమ్మిదిలో ముక్తాబాయి జన్మించారు. వీరి సంతానం అందరూ కూడా మహాభక్త యోగులయ్యారు. అందరూ వారిని శివ, హరి, బ్రహ్మ, సరస్వతుల అంశాలుగా అనుకున్నారు. ఒకసారి విఠల్ పంత్ పిల్లలతో కలిసి గోదావరి తీరాన నాసిక్ దగ్గర ఉన్న త్రయంబకేశ్వరుని దర్శనానికి వెళ్ళారు. బ్రహ్మగిరి పర్వతం దగ్గర ఒక పులి కనిపించింది. దానిని చూడగానే విఠల్ పంత్ పిల్లలతో కూడా ఆ పిల్లలందరినీ తీసుకుని పరిగెత్తాడు. నివృత్తి మాత్రం వారి నుంచి తప్పిపోయాడు. అతను జ్ఞానినాథ యోగి గుహలోకి వెళ్ళాడు. అక్కడ ఆయన ఉపదేశం పొంది కొన్నాళ్ల తర్వాత ఇల్లు చేరాడు నివృత్తి. జ్ఞానినాథ్ గోరఖ్నాథ్ శిష్యుడు. గోరఖ్నాథ్ మత్స్యేంద్రనాథుల శిష్యుడు. మత్స్యేంద్రనాథ్ సాక్షాత్తు శివుని నుండి ప్రత్యక్ష ఉపదేశం పొందినవాడు. నివృత్తి జ్ఞానదేవులు విఠల్ పంత్ దగ్గరే వేదం చదువుకున్నారు. అలింది చేరిన విఠల్ పంతును సాటి బ్రాహ్మణుల కులం నుంచి వెలివేశారు. పిల్లల ఉపనయనం కూడా చేయనివ్వలేదు. దానికి ప్రాయశ్చిత్తంగా దేహత్యాగం చేయమన్నారు అక్కడ ఉన్న ఆ బ్రాహ్మణులందరూ కూడా. విఠల్ పంత్ దంపతులు అలాగే దేహత్యాగం చేశారు. అయినా వాళ్ళందరూ కూడా దేహత్యాగం చేసినా కూడా పిల్లలపై ఎవ్వరికీ జాలి లేదు. అప్పుడు నివృత్తికి పదేళ్ళు, జ్ఞానదేవుకు ఎనిమిదేళ్ళు, చివరివాడికి ఐదేళ్ళు. ఇక జ్ఞానదేవుకు ఎలాగైనా ఉపనయనం చేసుకోవాలని, తల్లిదండ్రులకు ఆత్మశాంతి జరగాలని అనిపించింది. ప్రతిష్టానపురం, దీనినే పైఠాన్ అని కూడా అంటారు ఈ ఊరిని. ప్రతిష్టానపురం నుంచి ఎవరైనా ప్రముఖుల నుంచి ఉత్తరం తెస్తే ఉపనయనానికి ఒప్పుకుంటామని చెప్పేసి అక్కడున్న బ్రాహ్మణులందరూ కూడా అంటారు. వేదపఠనం చేస్తున్న జ్ఞానదేవును సన్యాసి పిల్లలు చదవకూడదు అన్నారు పైఠన్ బ్రాహ్మణులు. అందులో ఏముంది, గేదె కూడా చదవవచ్చు అంటూ ఆయన ఒక గేదెను తాకాడు జ్ఞానేశ్వర్ గారు. ఆ గేదె వేదం చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణులంతా అతడు సిద్ధుడే అని అంగీకరించారు. అంగీకరించినా కూడా అతని ఉపనయనం మాత్రం జరగలేదు. నివృత్తి జ్ఞానదేవులు అక్కడ ఎన్నో అద్భుతాలు చేశారు.
తన పదమూడవ ఏటనే జ్ఞానదేవ్ గీతా వ్యాఖ్యానం జ్ఞానేశ్వరిని వ్రాశాడు. అది పన్నెండు వందల పన్నెండవ సంవత్సరంలో పూర్తయింది. వారికి పదమూడేళ్ల వయసు అంటప్పుడు. నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయ్ నలుగురు కూడా ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగారు. పండరీపురం, ప్రభాస, ద్వారక, అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాసి, కంచి, ఉజ్జయిని, తిరుపతి, రామేశ్వరం, మధురై, గోకర్ణం తదితర క్షేత్రాలను వారు దర్శించారు. మరో ప్రముఖ భక్తుడైన నామదేవ్ కూడా వారితో కలిశారు. జ్ఞానేశ్వరి వ్రాశాక జ్ఞానదేవ్ ఆరేళ్లు మాత్రమే బతికాడు, అంటే పదహారు. సోదరుడైన నివృత్తి సలహాపై ఎనిమిది వందల ద్విపదలు ఉన్న అమృతానుభవం రాశాడు. అది ఆత్మజ్ఞాన స్వీయానుభవ గ్రంథం. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరవ సంవత్సరం అక్టోబర్ చివరన అలందిలో తాను సజీవ సమాధి పొందబోతున్నానని ఆయన అందరికీ ముందే సూచించారు. ఆ తరువాత ఎనిమిది నెలల కాలంలో కర్హా నదీ తీరంలోని సాన్వాడలో సోపాన్, పునతంబే దగ్గర చాంగ్దేవ్, పద్దెనిమిదేళ్ల వయసులో తుఫాన్ సమయంలో ముక్తాబాయ్ త్రయంబకలో నివృత్తి సమాధి చెందారు. అది నలుగురు యోగులు పాతికేళ్ల పాటు అగ్రవర్ణాల వారి అహంకారాన్ని అణచివేసి భక్తి జ్ఞాన మార్గాలకు పటిష్టం వేశారు. అంతా సమానమే, ఏ జాతిలో పుట్టినా మనం చేసే పనులే ముఖ్యం. వీళ్ళందరూ కూడా చెప్పిన సూక్తి, అంతా సమానమే, ఏ జాతిలో పుట్టినా మనం చేసే పనులే ముఖ్యం అన్నారు వీరంతా. పండరీ యాత్రకు ఏటా ఆషాఢ కార్తీక ఏకాదశి తిథులలో చేసే వర్కరీ సంప్రదాయానికి జ్ఞానదేవ్ ఆద్యుడు. ప్రముఖ మహాభక్తులైన జ్ఞానదేవ్ సార్థక నామధేయుడు, యోగులందరికీ ఆదర్శప్రాయుడు. వీరందరి గురించి మనం కొంచెం పరిచయం చేస్తున్నాం అంతే అండి. ఎందుకంటే వీరు ఎంతో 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 గొప్పవారు, ఎంతో సాధన చేసి ఎన్నో గ్రంథాలను రచించి మనకు అందించారు. మనకి సమయం లేక అన్నీ చదవలేక తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి కనీసం వారిని పరిచయం చేసుకుంటున్నాం అంతే. శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు, పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. దత్తార్పణం. జై గురుదేవ్ దత్త. స్వస్తి.